హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీరు ఇలా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకముందే మీరు అయితే పైన స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఆ కాంటాక్ట్ నెంబర్ ద్వారా గేదెలను అయితే కొనుక్కోవచ్చు. వీడియోలోకి వెళ్తే ముందుగా కొంచెం డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల కొంచెం నాయిస్ అయితే ఉండొచ్చు, అడ్జస్ట్ అవ్వండి. ఈ గేదె వచ్చి సెకండ్ లాక్టేషన్ అన్నమాట. అంటే రెండవ ఈత సూడి గేదె. ఇంకా ఎండడానికి పది రోజుల టైం అయితే ఉంది. ఇది రోజుకి పన్నెండు లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. అంటే పూటకి ఆరు లీటర్ల వరకు పాలు అయితే ఇస్తుందని రైతు అయితే చెప్తున్నారు. ఇది మన గేదె అయితే కాదు, వేరే వాళ్ళది పెడుతున్నాను వీడియో. ఇవి గేదె అడ్రస్ వచ్చి ఖమ్మం జిల్లా ఖమ్మం టౌన్ అన్నమాట. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద రైతు నెంబర్ అయితే ఇస్తాను, ఆయనకి కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ అయితే కనుక్కొని మీకు నచ్చితే రేటుకి బేరమాడి కొనుక్కోవచ్చు. ఈ గేదె ప్రైజ్ వచ్చి తనైతే లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. ఒకవేళ ఎవరికన్నా సరే కావాలి అంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. బేరం అయితే ఆడుకోవచ్చు, ఎంతో కొంత తగ్గిస్తారు ఒకవేళ బేరమాడి కొనుక్కుంటే. నచ్చితే కనుక మీకు చూడండి ఒకసారి. రెండవ ఈత గేదె ఇది. ఎండాకైతే ఇంకా పది రోజుల టైం అయితే ఉంది. మొత్తం గేదె అయితే పూర్తిగా నడిపించి పూర్తి వీడియో అయితే పంపించారు. క్లియర్గా వీడియో అయితే మొత్తం చూసుకోండి. గేదెని రియల్గా ఎలా చూసుకుంటామో అలా అయితే చూసుకోవచ్చు ఈ వీడియోలో. గేదె అయితే బాగానే ఉంది చూడడానికి. రైతు అయితే దీని పాలు పూటగా ఆరు లీటర్లు అయితే ఇస్తుంది అంటున్నారు. ఒకవేళ మీకు కన్ఫర్మేషన్ బూసి గట్ట కావాలంటే డైరెక్ట్ అతని దగ్గరికే వెళ్ళి అడగచ్చు. ఒకవేళ ఖమ్మంలో ఖమ్మం దగ్గరలో అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్ వెళ్ళి చూసి అయితే కనుక్కోండి. నేను ఇంకొక వీడియో కూడా నిన్నైతే అప్లోడ్ చేయడం జరిగింది. ఆ గేదె వచ్చి అది కూడా రెండవ ఈత అంట. అది అరవై ఎనిమిది వేలు అయితే చెప్పారు. ఆ గేదెను కూడా ఒకసారి ఒకవేళ దగ్గరలో ఉంటే, నిన్న వీడియో చూడని వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే ఆ వీడియో చూసి రెండింటినీ కూడా ఒకరే కొనుక్కోవచ్చు. బేరమాడి నచ్చితే రెండింటినీ కూడా తీసుకోవచ్చు. రెండు అయితే మీకు ఒకవేళ దూరపు దూరంగా ఉన్న వాళ్ళైతే ఛార్జీలు గట్టా ట్రాన్స్పోర్ట్ ఛార్జీ గట్టా కలిసి వస్తాయి, అందుకని చెప్తున్నాను. రెండు ఒకరివే అన్నమాట. అతని రైతు నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను, డైరెక్ట్ కాంటాక్ట్ అయితే అవ్వండి. అలాగే వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింతమందికి వీడియో అయితే రీచ్ అవుతుంది. అలాగే మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కావాలి అంటే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే రైతులు కానీ లేదా వ్యాపారస్తులు కానీ ఎవరైనా గేదెలని సేల్ చేయాలనుకుంటే, అలాగే మీ గే మీ వీడియోస్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయాలంటే నేను సైడ్ కార్నర్లో నా నెంబర్ అయితే ఇస్తాను. పవన్ అని పెట్టి నెంబర్, ఫోన్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి నాలుగు నుండి ఎనిమిది నిమిషాల వీడియో తీసి వాట్సాప్ ద్వారా సెండ్ చేయండి. మీ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీడియోకి ఐదు వందలు ఛార్జ్ అయితే చేయడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం అప్రోచ్ అవ్వచ్చు. ఎందుకంటే మీరు ఇలాగా యూట్యూబ్ ద్వారా వీడియో అప్లోడ్ చేయడం వల్ల మీకు నచ్చిన కస్టమర్కి మీకు నచ్చిన రేట్లో అయితే మీరు డైరెక్ట్ మీరే ఏ మధ్యవర్తి సంబంధం లేకుండా గేదెలను అయితే సేల్ చేసుకోవచ్చు. డైరెక్ట్ కస్టమర్సే మీకైతే కాల్ చేస్తారు కాబట్టి, చూసి కొన్ని నచ్చితే కొనుక్కుంటారు కాబట్టి మీరైతే మధ్యవర్తికి ఇవ్వవలసిన డబ్బులు అయితే ఇవ్వవలసిన పని ఉండదు. అలాగే ఒకరిద్దరు కాకుండా చాలామంది కస్టమర్స్ మీకైతే డైరెక్ట్ అప్రోచ్ అయ్యి గేదెలను అయితే కొనుక్కోవడం జరుగుద్ది. అందువల్ల అయితే చెప్తున్నాను, don't forget to subscribe my channel.